జనసేనలో కూడా కీలకంగా ఉన్నారు. అలాగే మీకు చంద్రబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గాని అందరితో మంచిగా సంబంధాలు ఉన్నాయి. మీకు చాలా పోస్టులు వస్తున్నాయి, మిమ్మల్ని కూడా ఏదో పోస్ట్ తీసుకోమని చెప్పి అంటున్నారని చెప్పి మాకు తెలిసింది. అసలు దాంట్లో ఎంతవరకు నిజముంది? మీకు అసలు తర్వాత అన్న రాజకీయాల్లోకి వెళ్దాం అన్న ఆలోచన ఉందా?
అట్లా నాకు రాజకీయ ఆలోచన లేదమ్మా. ఎందుకంటే మేము 20 సంవత్సరాల క్రితం ఎలక్ట్రానిక్ మీడియా అసోసియేషన్ స్టార్ట్ చేసినప్పుడు కూడా నేను అధ్యక్షుడిగా, ప్రధాన కార్యదర్శిగా ఉన్న క్రాంతి కిరణ్ ఆందోళు శాసనసభ్యుడిగా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు, పోటీ చేసి మొన్న కూడా పోటీ చేశాడు. ఇప్పుడు ఆంధ్రాలో నేను ఏపీడబ్ల్యూజే ప్రధాన కార్యదర్శిగా ఉన్నా. మాకు అనుబంధంగా ఉన్న ఎలక్ట్రానిక్ మీడియా సంఘానికి ప్రధాన కార్యదర్శిగా ఉన్న మురళి తెలుగుదేశం నుంచి పోటీ చేసి ఇప్పుడు శాసనసభ్యుడిగా గెలుపొందటం జరిగింది. ఈ విధంగా జర్నలిస్టులుగా మా తోటి మిత్రులు అనేక మంది, కన్నబాబు గారు పిఆర్పి నుంచి పోటీ చేసి ఫస్ట్ శాసనసభ్యుడిగా గెలుపొందారు. ఈ 30 సంవత్సరాల్లో నేను జర్నలిస్టుగా ఉన్న క్రమంలో ఎన్నోసార్లు దీని మీద చర్చ జరిగింది. జర్నలిస్ట్ కోటాలోనో, సామాజిక వర్గ కోటాలోనో, రకరకాల కోటాల్లో పోటీ చేస్తున్నానని, ఫలానా పార్టీ నుంచి శాసనసభ్యుడిగా పోటీ చేస్తున్నానని, మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా ఒక చోట శాసనసభ్యుడు కానీ, ఒక చోట పార్లమెంట్ సభ్యుడు కానీ, ఇంకో చోట ఇంకో పార్టీ నుంచి అని ఈ విధమైన చర్చ జరిగింది. కానీ సుదీర్ఘమైన 30 సంవత్సరాలు ఓ జర్నలిస్టుగా పనిచేస్తూ ఇన్ని సంవత్సరాల నా జీవితాన్ని ఇప్పుడు కొత్తగా రాజకీయ పార్టీలోకి వెళ్ళి ఇప్పుడు రాజకీయ నాయకుడు అవతారం ఎత్తాలనే ఆలోచన నాకు లేదనేది నేను చాలామందికి నేను వివరించడం జరిగింది. ఆ విధమైన రిక్వెస్ట్ చేయటం కూడా జరిగింది. ఈవెన్ నాకు సంబంధించిన స్నేహితులు కానీ, సన్నిహితులు కానీ, వెల్ విషర్స్ కానీ చాలామంది నాకు చెప్పేది ఏంటంటే రాజకీయాల్లో ఉంటే బాగుంటుంది, తద్వారా చాలామందికి సర్వీస్ చేయొచ్చు, చాలామందికి ఏదైతే సామాజిక కోణంలో కూడా ఆయా వర్గాలకి ఏదైతే మనం అనుకుంటా ఉన్నామో, ఏ సమస్యల మీద అయితే మనం నిలబడాలని అనుకుంటున్నామో, ఓ శాసనసభ్యుడిగానో, పార్లమెంట్ సభ్యుడిగానో, లేదా నామినేటెడ్ బాధ్యతల్లోనో మనం సహాయం చేయొచ్చు అనేది చాలామంది చెప్పారు.
పవర్లో ఉండి చేసిన దానికి, పవర్లో లేకుండా చేసిన దానికి.
ఈవెన్ జర్నలిస్ట్గా కూడా కొన్ని అవకాశాలు ఉంటాయి, ఏది రాజకీయాలతో సంబంధం లేకుండా కూడా ఉండే అవకాశం ఉంటుంది.
అవును.
వాటిల్లో కూడా నేను మొదటి నుంచి వద్దనే ఆలోచనతోటే ఉన్న పరిస్థితి ఉంది. నేను న్యూట్రల్గా ఈ విధంగానే ఒక జర్నలిస్ట్గా, జర్నలిస్ట్ యూనియన్ నాయకుడిగా, సామాజిక కోణంలో కాపు జేఏసీగా, అదేవిధంగా కాపు జాగృతిగా ఈ విధమైన విధానంతో ఈవెన్ నేను తెలంగాణలో కూడా హైదరాబాద్ వేదికగా ఉన్న తెలంగాణ మున్నూరు కాపు సంఘం ప్రాధాన్యత ఒక 27 మందితో కోర్ టీమ్గా ఉన్న అపెక్స్ కమిటీలో నేను కూడా సభ్యుడిగా ఉన్నా. ఒక సంఘం ఒకే కలం పేరు మీద పెద్దలు వదిరాజు రవిచంద్ర గారు, కమలాకర్ గారు, బండి సంజయ్ గారు, ఆది శ్రీనివాస్ గారు, పురుషోత్తం గారు, ఇట్లా చాలామంది, విఠల్ గారు, అదేవిధంగా ప్రకాష్ గారు, చాలా క్రియాశీలమైన నాయకత్వంతో 27 మందితో ఉన్న అపెక్స్ కమిటీలో నేను కూడా ఆంధ్ర కోటలో దాంట్లో అపెక్స్లో మెంబర్గా ఉన్నా. ఇదిగాక కేసీఆర్ గారు హైదరాబాద్ వేదికగా ఒక 7 ఎకరాలు విశ్వ కాపు బలిజ తెలగ ఒంటరి కాపు సంఘాల సమాఖ్య అని ఒక మేము సొసైటీ ద్వారా 7 ఎకరాలు హైటెక్ సిటీ దగ్గర తెలంగాణ ప్రభుత్వం నుంచి పొంది ఉన్నాం. దానికి సంబంధించిన 10 మందిగా ఉన్న సొసైటీలో కూడా నేను ఆ కమిటీలో కూడా ఉండటం జరిగింది. దీంట్లో చాలామంది ఐఏఎస్లు, ఐఆర్ఎస్లు, జడ్జెస్, ఇట్లా ప్రధానమైన నాయకత్వం దాని గురించి పనిచేస్తూ ఉంది. హైటెక్ సిటీ యశోద హాస్పిటల్ పక్కన 7 ఎకరాలు కలిగి ఉన్నాం. ఈ విధంగా సొసైటీలో సోషల్ మూమెంట్లోనే చాలా ప్రధానంగా నా వంతుగా ఒక కార్యకర్తగా పనిచేస్తూ ముందుకు పోవాలనే ఆలోచనతో ఉన్నాను తప్ప రాజకీయ కోణంలో నాకు తెలిసి 100కి 100% రాజకీయ కోణంలో నేను ఉండను, ఉండకపోవచ్చు 100కి 100%. ఏ పరిస్థితులు మారి ఏమన్నా నేను అనుకోని పరిస్థితులు చేయగలుగుతానని తెలియదు, కానీ నాకున్నంత మట్టికి ఆలోచన మట్టికి మాత్రం 100% రాజకీయాలకు అతీతంగానే నిలబడాలనేది నా ఆలోచన.